హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మీ నేను మీకైతే ఒక మంచి వీడియో షేర్ చేయాలనుకుంటున్నాను. మనం చాలా టెంపుల్స్కి వెళ్తాం, కానీ అన్ని టెంపుల్స్ దగ్గర చెరువులు లైక్ కోనేరులు అయితే ఉండవు కదా. అయితే ఇది ఎక్కడ అని అనుకుంటున్నారా? హైదరాబాద్లో ఇలాంటి ప్లేస్ అనేది చాలా రేర్ అండి. ఇంత రష్, ట్రాఫిక్, చాలా డిమాండ్ ఉన్న ఏరియాలో ఇంత పెద్ద చెరువు, ఆ చెరువులో టెంపుల్, మనం దగ్గరికి వెళ్తే మనకు బాగా కనిపించే పెద్ద పెద్ద ఫిష్లు, ఇవన్నీ సాధ్యం కాదు కదండి అన్ని ఏరియాస్లో. ఈవెన్ ఉన్నప్పటికీ కూడా మనమైతే ఇంత ఇంత దగ్గరగా అయితే ఇంత పెద్ద ఫిష్ని అయితే చూడలేము. నేనైతే వెళ్ళిన ప్రతిసారి చాలా ఎగ్జైట్ అవుతూ ఉంటాను. సో అది ఎక్కడో కాదండి, అమీన్పూర్లో ఉన్న సాయిబాబా టెంపుల్. చాలా పెద్ద టెంపుల్, చాలా పీస్ఫుల్ ఏరియా అండి. వీకెండ్ అయితే అసలు ఖాళీనే ఉండదు, జనాలు అందరూ వచ్చి కాస్త చిల్ అవుతూ ఉంటారు ఇక్కడ. కొంచెం చూడండి ఎంత బాగుందో. ఏంటంటే ఈ ఇంత పెద్ద చెరువు ఉన్నప్పటికీ దీంట్లోకి ఎలాంటి డ్రైనేజ్ కనెక్షన్ అంటండి. సో అది చాలా గ్రేట్ విషయం అసలు హైదరాబాద్లో. ఎందుకంటే మన ఇంట్లోకే పక్క వాళ్ళ ఇంట్లో డ్రైనేజ్ వచ్చే ఇది ఉన్న హైదరాబాద్లో దీంట్లోకి మాత్రం అసలు డ్రైనేజ్ కనెక్షన్ ఎటు నుంచి లేదంట. వాటర్ చూసారా ఎంత ఫ్రెష్గా కనిపిస్తుందో, చాలా పీస్ఫుల్గా ఉంటుందండి ఇక్కడ వీకెండ్స్లో ఇక్కడికి వస్తే. అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Please comment, share and subscribe to our channel. Thank you.